Hi guys, welcome to DSC point. అందరూ ఎలా ఉన్నారు? సో ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలోన సంఘర్షణ అనే టాపిక్ నుంచి బిట్స్ అయితే చూద్దాం. సో నేను ఒక 40 బిట్స్ అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. సో మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేసి ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లాగే లైక్ చేయండి. అలాగే కింద మీకు ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్లో తెలియజేస్తారని కోరుతున్నాను. సో లేట్ చేయకుండా మనము క్లాస్ అనేది స్టార్ట్ చేస్తాం చూడండి. సో ఖచ్చితంగా అయితే ఒక బిట్టు రేపు నీ ఎగ్జామ్ అవని, ఎల్లుండి నీ ఎగ్జామ్ అవని, ఏ ఎగ్జామ్లోనైనా సరే, ఏ సెక్షన్లోనైనా సరే ఖచ్చితంగా అయితే బిట్ వచ్చే ఏరియా ఏదంటే సంఘర్షణ. ఈ సంఘర్షణ నుంచి ఖచ్చితంగా అయితే బిట్ వస్తుంది, పక్కాగా రాసి పెట్టుకోండి. ఓకే, మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. చూడండి, సంఘర్షణ అంటే ఏమిటి? సంఘర్షణ అంటే ఏమిటి? సో ఆన్సర్ చేయండి. కుటుంబ సమ్మతి మాత్రమే, రెండు లేదా ఎక్కువ లక్ష్యాల మధ్య తాపము కలిగించే ఉద్రిక్త స్థితి లేదా శాంతి స్థితి, ఒకే లక్ష్యం కోసం పోరాటం. సో సరైన సమాధానం ఎన్నుకోండి. సో సరైన సమాధానం ఆప్షన్ 2, రెండు లేదా ఎక్కువ లక్ష్యాల మధ్య కలిగించే ఉద్రేక స్థితి లేదా కలిగే ఉద్రేక స్థితిని మనము సంఘర్షణ అని చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్, కెంజ్ మరియు లెహనర్ ప్రకారం సంఘర్షణ అంటే ఏమిటి? ఇక్కడ టైపింగ్తో తప్పడింది, కాకపోతే కెడ్జ్ మరియు లెహనర్ ప్రకారం సంఘర్షణ అంటే ఏమిటి? సరైనది ఎన్నుకోండి. చూడండి, సరైన సమాధానం వచ్చేసి రెండు లేదా ఎక్కువ విరుద్ధ కోరికల ఫలితంగా ఏర్పడిన ఉద్రిక్త స్థితినే సంఘర్షణ. నెక్స్ట్, డగ్లస్ మరియు హాలండ్ అనే రచయితలు సంఘర్షణను ఎలా నిర్వహించారు? డగ్లస్ మరియు హాలండ్ అనే రచయితలు సంఘర్షణను ఎలా నిర్వహించారు లేదా నిర్వహిస్తారు అని అన్నాడు. సరైన సమాధానం రెండు విరుద్ధ కోరికల మధ్య ఏర్పడే తన్యత. నెక్స్ట్, లెవిన్ ప్రకారం సంక్షిప్తంగా సంఘర్షణ ఎన్ని రకాలుగా విభజించబడుతుంది? లెవిన్ ప్రకారం సంక్షిప్తంగా సంఘర్షణ ఎన్ని రకాలుగా విభజించబడుతుంది అన్నాడు. సరైన సమాధానం 4. నెక్స్ట్, ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటే ఏమిటి? ఓకే, ఉపగమ ఉపగమ సంఘర్షణ అంటే ఏది? ఆన్సర్ ఎన్నుకోండి. సరైన సమాధానం రెండు ఆకర్షణీయాల లక్ష్యాల మధ్య ఎంపిక చేయాల్సిన స్థితి. రెండు ఆకర్షణీయమైన లక్ష్యాల మధ్య ఎంపిక చేయాల్సిన స్థితి. నెక్స్ట్, ఉపగమ ఉపగమ సంఘర్షణకు ఒక ఉదాహరణ ఏది? ఉపగమ ఉపగమ సంఘర్షణకు ఒక ఉదాహరణ ఏది? సరైన సమాధానం ఐఏఎస్ మరియు ఐపీఎస్ రెండిట్లో ఒకటి ఎంపిక కావడం. ఐఏఎస్ మరియు ఐపీఎస్ రెండిటిలో ఒకటి ఎంపిక కావడం. నెక్స్ట్, ఉపగమ ఉపగమ సంఘర్షణ సాధారణంగా ఎలా ఉంటుంది? ఉపగమ ఉపగమ సంఘర్షణ సాధారణంగా ఎలా ఉంటుంది? సరైన సమాధానం తాత్కాలికంగా మరియు తక్కువ ప్రమాదకరంగా ఉంటుంది. తాత్కాలికంగా మరియు తక్కువ ప్రమాదకరంగా ఉంటుంది. నెక్స్ట్, ఉపగమ పరిహార సంఘర్షణ ఏమిటి? ఉపగమ పరిహార సంఘర్షణ ఏమిటి? సరైనది ఎన్నుకోండి. సరైన సమాధానం ఆప్షన్ 2, ఒక లక్ష్యం ఆకర్షించు కూడా అదే లక్ష్యంపై ఒప్పందం లేదు, అనగా ఆకర్షణ ప్లస్ భయం ఉంటుంది. నెక్స్ట్, ఉపగమ పరిహార సంఘర్షణకు సరైన ఉదాహరణ ఏది? ఉపగమ పరిహార సంఘర్షణకు సరైన ఉదాహరణ ఏది? సరైన సమాధానం ఎన్నుకోండి. పిల్లవాడు కుక్కను ఇష్టపడతాడు కానీ కరుస్తుందేమోనని భయపడటం. సరైన సమాధానం ఆప్షన్ 1. నెక్స్ట్, ప్రభుత్వం రెసిడెన్షియల్ కళాశాల సీటు ఉన్నది కానీ హాస్టల్ ఇష్టం లేదు. ఓకే, ఒక అబ్బాయికి ప్రభుత్వ రెసిడెన్షియల్ కళాశాలలో సీటు ఉన్నది మనకు వచ్చింది, కానీ వాడికి హాస్టల్లో ఉండడం అంటే ఇష్టం లేదు. ఇది ఏ రకమైన సంఘర్షణ? సరైన సమాధానం ఉపగమ పరిహార. ఉపగమ పరిహార. నెక్స్ట్, పరిహార పరిహార సంఘర్షణ. పరిహార పరిహార సంఘర్షణ అంటే? సరైన సమాధానం రెండు నెగిటివ్లు ఉండడమే. రెండు నెగిటివ్లు ఉంటాయి, అనుకూలమే కానీ లక్ష్యాల మధ్య ఎంపిక తప్పుకు పడింది. నెక్స్ట్, పరిహార పరిహార సంఘర్షణకు సరైన ఉదాహరణ ఏది? పరిహార పరిహార సంఘర్షణకు సరైన ఉదాహరణ ఏది? సరైన సమాధానం చదవడం ఇష్టం లేదు కానీ ఫెయిల్ అవ్వడం కూడా ఇష్టం లేదు. సో సరైన సమాధానం ఆప్షన్ 1. సో ఈ సంఘర్షణ గురించి మీకు తెలిసే ఉంటుంది, ఇక్కడ చెప్పాలి మళ్ళీ కాకపోతే సరే కొంచెం చెప్తాను చూడండి. పరిహార పరిహారం అని అనుకోండి నెగిటివ్ అనమాట. పరిహారం అనగా మైనస్, ఉపగమ అనగా ప్లస్, ఈ రెండు మనకి గుర్తుంటాయి కనుక ఈ విధంగా గుర్తుపెట్టుకుంటే ఈజీ గుర్తుంటుంది. చూడండి, పరిహార పరిహారం అన్నాడు కదా, పరిహారం అనగానే మైనస్ మైనస్ రాస్తావు అనగా నెగిటివ్ నెగిటివ్. ఉపగమ ఉపగమ అన్నాడు అనుకోండి ప్లస్ ప్లస్, సో రెండు పాజిటివ్ అనమాట. సో ఆ విధంగా గుర్తుపెట్టుకుంటే ఈజీ గుర్తుంటుంది. ఇప్పుడు ద్విఉపగమ అని అనుకోండి రెండు మైనస్లు అలాగే రెండు ప్లస్లు ఉంటాయి. ఇది ద్వి ఉపగమ పరిహార. సో అదనమాట. నెక్స్ట్, పరిహార పరిహార సంఘర్షణ సాధారణంగా ఎలా ఉంటుంది? సాధారణంగా ఎలా ఉంటుంది? సరైన సమాధానం ఆప్షన్ 2, ఉపగమ ఉపగమకి కంటే తీవ్రత ఎక్కువగా ఉండే తీరు ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్, ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ అంటే ఏది? సరైన సమాధానం ఆప్షన్ 2, రెండు లేదా ఎక్కువ లక్ష్యాలు కూడా ఆకర్షణీయంగా ఉంటాయి కానీ వాటి విముఖత ఉంటుంది. వాటికి విముఖత అనేది ఉంటుంది. నెక్స్ట్, ద్వి ఉపగమ పరిహార సంఘర్షణలో నిర్ణయం తీసుకోవడం ఎలా ఉంటుంది? ద్వి ఉపగమ పరిహార సంఘర్షణలో నిర్ణయం తీసుకోవడం ఎలా ఉంటుంది? సరైన సమాధానం ఆప్షన్ 2, క్లిష్టం మరియు పరస్పర లాభ నష్టాలను రెండు కూడా కలిగి ఉంటుంది. నెక్స్ట్, దూరంలో జీతం ఎక్కువ కానీ కుటుంబం దూరం అవుతుందని బాధపడడం, ఇది ఏ రకమైన సంఘర్షణ? సరైన సమాధానం ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ. నెక్స్ట్, సంఘర్షణ స్థాయిలో లక్ష్యాల మధ్య తగిన టెన్షన్ అనగా తన్యత వల్ల కలిగే భావనను ఎవరు ప్రత్యేకించింది? సరైన సమాధానం ఆప్షన్ 2 డగ్లస్ మరియు హాలండ్. ఇక్కడ పోలాండ్ అని ఉంది కానీ హాలండ్. నెక్స్ట్, సరైన సమాధానం గుర్తించారు కదా 2. లక్ష్య సాధనకు శక్తి సామర్థ్యాలు సరిపోకపోయి వ్యక్తులు ఏర్పడే దశ. లక్ష్య సాధనకు శక్తి సామర్థ్యాలు సరిపోవు, సో ఆ వ్యక్తులు ఏర్పడే సంఘర్షణ ఏది? సో సరైన సమాధానం ఒత్తిడి, అనగా స్ట్రెస్. నెక్స్ట్, లక్ష్యాన్ని సాధించడంలో తరచుగా విఫలమైన వ్యక్తిలో కలిగే ప్రతిచర్యను ఏమంటారు? లక్ష్యాన్ని సాధించడంలో తరచు విఫలమైన వ్యక్తిలో కలిగే ప్రతిచర్యను ఏమంటారు? సరైన సమాధానం ఆప్షన్ 2 కుంటనం. ఇది కుంటనం అని పడింది, కుంటనం, ఫ్రస్ట్రేషన్. ఓకే, నెక్స్ట్, కెట్స్ మరియు లెహ్నర్ అనుగ్రహించిన విధంగా సంఘర్షణ ప్రతిఫలాన్ని ఎవరు నిర్వహించారు? సో చూడండి, ఇక్కడ మనకి టెక్స్ట్ బుక్లోన లెహ్నర్ నుండి ఇంకేముంది చూడండి ఇక్కడ కెంజ్. ఓకే, కెంజ్ మరియు లెహ్నర్ చెప్పడం జరిగింది. సరైన సమాధానం 2. నెక్స్ట్, ఉపగమ పరిహార సంఘర్షణ తీవ్రత ఎక్కువగా ఉంటుందా తక్కువగా ఉంటుందా? ఉపగమ పరిహార సంఘర్షణ తీవ్రత ఎక్కువగా ఉంటుందా తక్కువగా ఉంటుందా? 21 సమాధానం ఆప్షన్ 2 చాలా తీవ్రమైనది కావచ్చు. నెక్స్ట్, లక్ష్యాలతో కోరికలతో రాజీ పడలేకపోతే వ్యక్తులు ఏర్పడేది, ఇది ఏ భావన? సరైన సమాధానం సంఘర్షణ. నెక్స్ట్, లక్ష్యాన్ని సాధించలేవనే భయంతో కీడు జరగబోతున్నట్టు ఊహించడం, దీన్ని ఏమని పిలుస్తారు? సరైన సమాధానం వ్యాకులత, యాంగ్జైటీ అంటాం. నెక్స్ట్, పరిసరాలతో సర్దుబాటు చేసుకోవడం అనే ముఖ్య చర్యకు శాస్త్రంలో ఏ పేరు ఉంది? సరైన సమాధానం సమయోజనం, అడ్జస్ట్మెంట్ లేకపోవడం అనమాట దాని అంటాం. పరిసరాలతో సర్దుబాటు చేసుకోలేకపోతే ఏర్పడే పరిస్థితిని ఏమంటారు? సరైన సమాధానం విషమయోజనం. సరైన సమాధానం విషమయోజనం అవుతుంది. నెక్స్ట్, సంఘర్షణలో తన్యత అనగా టెన్షన్ ప్రధానంగా ఎక్కడి నుండి వస్తుంది? సరైన సమాధానం విరుద్ధ కోరికల నుండి వస్తుంది.
నెక్స్ట్, ఉపగమ ఉపగమ సంఘర్షణలో వ్యక్తి సాధారణంగా ఎలాంటి భావాలను అనుభవిస్తారు? సరైన సమాధానం ఎంచుకోవడానికి చికాకుగా కానీ లేదా ఆనందంగాని కలిగించే సమస్య. అంటే ఎంచుకోవడానికి వాడికి చికాకు కనిపించవచ్చు లేదా ఆనందంగా అనిపించవచ్చు. నెక్స్ట్, పరిహార పరిహార సంఘర్షణలో వ్యక్తికి సాధారణ ఫలితం ఏమిటి? సరైన సమాధానం తీవ్ర అసహనం లేదా క్లిష్టత లేదా బెదిరింపు. నెక్స్ట్, క్లిష్ట నిర్ణయ పరిస్థితుల్లో సరైన నిర్ణయం తీసుకోవడంలో ఏది ముఖ్యము? క్లిష్ట నిర్ణయ పరిస్థితుల్లో సరైన నిర్ణయం తీసుకోవడంలో ఏది ముఖ్యము? సరైనది విలువలపై ఆలోచించడం మరియు లాభ నష్టాల పర్యవేక్షణ. నెక్స్ట్, సంఘర్షణ పరిష్కారానికి ఉపయోగపడే ఒక సాధారణ వ్యూహం ఏమిటి? సంఘర్షణ పరిష్కారానికి ఉపయోగపడే ఒక సాధారణ వ్యూహం ఏమిటి? సరైన సమాధానం సమయోజనం, ప్రాధాన్య నిర్ణయం, ఆలోచనాత్మక విశ్లేషణ. నెక్స్ట్, సంఘర్షణ రకాలను వివరించిన మొదటి శాస్త్రవేత్తగా ఎవరు గుర్తించబడతారు? సంఘర్షణ రకాలను వివరించిన మొదటి శాస్త్రవేత్తగా ఎవరు గుర్తించబడతారు? సరైన సమాధానం కర్ట్ లెవిన్. ఎన్ని చెప్తాడు? 4 చెప్తాడు కదా, సో అతనే 4 సంఘర్షణలు. నెక్స్ట్, ఒక వ్యక్తికి ఒకేసారి 2 ఇష్ట ఉద్యోగాలు లభించడం ఇది ఏమని వస్తుంది? ఇది ఏం సంఘర్షణ? సరైన సమాధానం ఉపగమ ఉపగమ. సో ఉద్యోగం రావడం అనేది పాజిటివే కదా, so plus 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 అనగా ఉపగమ ఉపగమ. 2 ఉద్యోగాలు అన్నాడు, మొదటిది ప్లస్, రెండోది కూడా ఉద్యోగం కాబట్టి అది కూడా ప్లస్ కాబట్టి ప్లస్ పాజిటివ్ ఉపగమ ఉపగమ. నెక్స్ట్, ఉపగమ పరిహార సంఘర్షణ పరిష్కారానికి వ్యక్తి చేసే చర్యలు ఏమైవి? ఉపగమ పరిహార సంఘర్షణకు పరిష్కారానికి వస్తే పరిష్కారానికి వ్యక్తి చేసే చర్యలు ఏంటి అన్నాడు. సరైన సమాధానం ఆప్షన్ 2. నెక్స్ట్, సంఘర్షణ వల్ల వస్తున్నది కాకుండా ఏది కలగవచ్చు? సంఘర్షణ వల్ల వస్తున్నది కాకుండా ఇంకేమైనా ఏదైనా కలుగుతుందా అనేసి ప్రశ్న. సరైన సమాధానం సృజనాత్మకత మరియు సమస్య పరిష్కారం కూడా రావచ్చు. నెక్స్ట్, లక్ష్యానికి చేరుకునే శక్తి సామర్థ్యాలు తగదనిది అంటే ఏ పరిమాణం? లక్ష్యానికి చేరుకునే శక్తి సామర్థ్యాలు తగదనిది అంటే ఏ పరిమాణం అన్నాడు. సరైన సమాధానం ఒత్తిడి ఏర్పడటం. నెక్స్ట్, సంఘర్షణ విషయం గురించి క్లాసులో చర్చ చేసేటప్పుడు ఉపయుక్తమైన రూపం ఏమిటి? ఇది క్లాసులో ఇంప్లిమేషన్ చేసేటప్పుడు అనేసి ప్రశ్న. సంఘర్షణ విషయం గురించి క్లాసులో చర్చ చేసేటప్పుడు ఉపయుక్తమైన రూపం ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ 2 సాధారణ సిద్ధాంతాలు, రకాలు, ఉదాహరణలు మరియు పరిష్కార వ్యూహాలు చూపించటం.
నెక్స్ట్, విషమయోజనం ఎప్పుడు భావిస్తారు? విషమయోజనంని ఎప్పుడు భావిస్తారు అన్నాడు. సరైన సమాధానం ఆప్షన్ 2, పరిసరాలతో సరిపోల్చినప్పుడు మరియు వ్యక్తి కష్టపడే సమయంలో. సంఘర్షణ భావనలో టెన్షన్ తగ్గించి ఒక ప్రశ్న ఏది? సంఘర్షణ భావనలో టెన్షన్ను తగ్గించి ఒక ప్రశ్న ఏది అన్నాడు. సరైన సమాధానం చూడండి, ప్రత్యామ్నాయ విలువలు ఎలా మానవుని జీవనంపై ప్రభావం చూపిస్తాయో ఆలోచించడం. నెక్స్ట్, సంఘర్షణ పరిష్కారానికి ప్రాధాన్య నిర్ణయం అంటే ఏమిటి? సంఘర్షణ పరిష్కారానికి ప్రాధాన్య నిర్ణయం అంటే ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ 2. నెక్స్ట్, సంఘర్షణ సంబంధించిన నోట్స్ ప్రకారం వ్యక్తి లక్ష్యాలతో రాజీ పడలేని పరిస్థితికి స్థాయి ఏమిటి? అంటే టెక్స్ట్ బుక్ ప్రకారం అని అర్థం. సంఘర్షణ సంబంధించిన టెక్స్ట్ బుక్ ప్రకారం వ్యక్తి లక్ష్యాలతో రాజీ పడలేని పరిస్థితికి స్థాయి ఏమిటి అంటారు. సరైన సమాధానం సంఘర్షణ. సో ఇది 40 ప్రశ్నలు. ఓకే, సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలు మళ్ళీ కలుస్తాను. అందరికీ ధన్యవాదాలు. All the best.